హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అప్పుడు ఇంకా చాలా చాలా బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది అనమాట. చుట్టుపక్కల అందరం బాగుంటే మనం హ్యాపీగా ఉంటుంది, లేదంటే పాపం వాళ్ళ కష్టాలు మన కష్టాలు చెప్పుకోవడం అంటే బాగుండడం అంటే కష్ట సుఖాలు జీవితంలో సమానమే ఉండాలి అని, కానీ మనం బాగుండాలి అని కోరుకోవడం మాత్రం మన బాధ్యత అనమాట. అందరూ బాగుండాలి అని కోరుకోవడం మన బాధ్యత. అయితే ఈరోజు వీడియో ఏంటంటే చక్కగా ఒక మంచి ఫ్రూట్ గురించి అండి నేను చెప్పబోతున్నాను. అందరి గార్డెన్లో ఈజీగా పళ్ళ మొక్కలు ఏవైనా సరే ఈజీగా పెంచుకోవడానికి కావాలి. ఏంటబ్బా అసలు వెయిట్ ఉండకూడదు, టెర్రస్ మీద వెయిట్ ఉండకూడదు, మెయింటెనెన్స్ ఉండకూడదు, ఈజీగా పళ్ళు రావాలి, అదే కూడా మంచి ఖరీదే మనకు ఉపయోగపడే పళ్ళు కావాలి అనుకుంటే మాత్రం ఉందండి రెడీగా. చూస్తున్నారు కదా, ప్యాషన్ ఫ్రూట్ అందరికీ చాలా గార్డెనర్స్ అందరికీ పరిచయమైన పండు. భలే పెరిగి ఎంత బాగుందో చూడండి భలేగా. ఈ ప్యాషన్ ఫ్రూట్ మొక్క గురించి అయితే ఈరోజు వీడియో అండి. ఇది చక్కగా అసలు ఒక్కసారి మా ప్యాషన్ ఫ్రూట్ మొక్కనైతే మొత్తం చూపిస్తాను నేను, మీరు అస్సలు కంగారు పడకండి ఎక్కడ పెట్టాను ఏంటి ఎలాగ ఏంటి అనేది. అసలు ప్యాషన్ ఫ్రూట్ మొక్క, ప్యాషన్ ఫ్రూట్ అంటే అసలు ఆ పేరే ఒక అందంగా ఫ్యాషన్గా ఉంది కదా, కానీ దానికి ఎందుకు వచ్చిందో ఆ పేరు నాకే తెలియదు. కానీ అసలు పేరు మాత్రం కృష్ణ ఫలం అండి, దాని పేరు కృష్ణ ఫలం అంటారు దీన్ని తెలుగులో. అంటే ఇది మన ఇండియాది అయితే కాదు అంటారు, నాకైతే పూర్తి డీటెయిల్స్ అయితే తెలియదు. కానీ దీన్ని కృష్ణ ఫలం అని కూడా తెలుగులో అంటారు, ప్యాషన్ ఫ్రూట్ కూడా అంటారు. కృష్ణ ఫలం అనేది తక్కువ వాడుకలోని, ప్యాషన్ ఫ్రూట్ అనేది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇదేంటంటే మనకి ఈ రోజుల్లో ఇప్పుడు మా విజయనగరంలో అయితే అసలు ఈ ఫ్రూట్ ఎవరికి మన గార్డెన్స్ దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర లేదండి. నేనైతే 2020లో ఒక మొక్క కొన్నాను నేను, చక్కగాను ఒక మొక్క కొని పెట్టాను, చక్కగా బాగా పెరిగి పెద్ద చాలా ఫ్రూట్స్ వచ్చాయండి. నర్సరీలో కొనుక్కున్నాను నేను, మా విజయనగరం నర్సరీలోనే కొన్నాను, మంచిగా ఫ్రూట్స్ వచ్చాయి. ఫ్రూట్స్ వచ్చిన తర్వాత అది చాలా అండి అసలు మీరు బిఫోర్ వీడియోకి వెళ్తే, 1 year back వీడియోకి వెళ్తే మాత్రం చూస్తారు, ఇలా వచ్చిన వాళ్ళందరూ ఇలా బాల్లో ఇలా ఆడుకునేవారండి, ఇలాగా ఇలాగా. అసలు మాకు డ్రాగన్ ఫ్రూట్ దగ్గర ఒక స్ట్రెచ్చర్ పెట్టుకున్నాం కదా, కిందన భూమి మీద పెట్టి పైకి ఎక్కించేసరికి ఫుల్ విపరీతంగా అడవిలా అయిపోయి మొత్తం కాపు వచ్చేసింది, సంవత్సరంలో కాపు వచ్చేసింది. కానీ సడన్గా మరి ఏమైందో తెలియదు, చనిపోయింది. అయితే అప్పుడు ఏం చేసామంటే మనం చనిపోయినా కూడా ఆ విత్తనాలు ఉంటాయి కదా, చక్కగా జ్యూస్ చేసుకుంటాం, ఆ విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలు మాత్రం వేసానండి. వేస్తే చాలా బాగా వచ్చాయండి చక్కగా ఫ్రూట్స్ అయితే మాత్రం. మళ్ళీ అది అయిపోయింది, మళ్ళీ ఆ మొక్కలు చనిపోయాయి, మళ్ళీ ఫ్రూట్స్ మళ్ళీ విత్తనాలు వేసుకుని పెట్టింది. మూడో తరం ఇది, అంటే ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి ఇది మూడో తరం మొక్క. నా సీడ్తోనే నర్సరీలో ఫస్ట్ కొన్నాను, అది ఆ ఫ్రూట్స్ వాడుకున్నాము, నారు పోసాను, ఆ విత్తనాలు మా చక్క మొక్కలు వచ్చి అందరికీ పంచాను. నేను 2 మొక్కలు పెట్టుకున్నాను, పాత మొక్క చనిపోయింది. మళ్ళీ ఆ మొక్క పెరిగి పెద్దది 9 నెలల నుంచి సంవత్సరం లోపు సీడ్తో పెట్టుకుంటే వచ్చేస్తుందండి. విత్తనం ద్వారా కూడా అసలు రాదు అనే వాళ్ళకి మాత్రం అసలు నేను ఒప్పుకొని నేను కరెక్ట్గా పెంచాను, నేను విత్తనంతోనే మంచిగా వస్తుంది. మా జిల్లా మొత్తం నేను పంచాను, నేను మా గ్రూప్ మీటింగ్స్లో అన్నింటిలో కూడా అందరికీ పంచానండి. ప్రతి గ్రూప్ మీటింగ్లో పంచుతూనే ఉంటారు ప్యాషన్ ఫ్రూట్ విత్తనాలు మొక్కలు కూడాను. చాలా బాగా వచ్చేస్తుంది, విత్తనాలతో రాదనేది అపోహ మాత్రమే. దీని గ్రాఫ్టింగ్ ఏమీ అక్కర్లేదు, సహజ సిద్ధంగా ప్రకృతి సిద్ధంగా మనకి చక్కగా 9 నెలల నుంచి సంవత్సరంలో క్రాప్ వచ్చేస్తుంది. దీనికి పలానా సీజన్ అని కూడా లేదండి, అన్ని సీజన్స్లోనూ వస్తుంది. ఈ సీజన్లో ఇది బ్లూమ్ అవుతుంది. ఇది అన్ని సీజనల్ వెరైటీ అయితే కాదు, సంవత్సరం పొడుగునా పండించుకుంటుంది. కానీ వయసు మాత్రం సంవత్సరం వస్తే మంచిగా పళ్ళు వచ్చేస్తాయి అనమాట. అలాగా చనిపోయింది మళ్ళీ ఆ విత్తనాలు పోసి పెడితే ఇప్పుడు వచ్చింది మూడో తరం మొక్క, 3 తరాల నుంచి వచ్చిందనమాట ఇది. ఇప్పుడు చక్కగా ఎంత బాగుంది కదా, ఇప్పుడు ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా అసలు దీన్ని రోజు చూస్తుంటే అసలు నేనైతే మాత్రం ఇది ఎప్పుడెప్పుడు మీకు చూపించాలా, ఎప్పుడెప్పుడు ఈ వీడియో చేయాలా అని నేనైతే చాలా చాలా తొందరపడుతూ ఉంటాను. ఇంకెందుకు కలిసి మొక్క ఎక్కడ ఉందో చూపిస్తాను రండి. ఈ మొక్క ఇదిగోండి, ఇలా ఇలా ఇక్కడ పెరిగింది కదా, ఇదిగోండి ఇది అనమాట. ఇది ప్యాషన్ ఫ్రూట్ మొక్క. ఆకులు ఈ విధంగా ఉంటాయి దీనికి చక్కగాను, ఆకులు అయితే ఇలా ఉంటాయి. ఇదిగోండి ప్యాషన్ ఫ్రూట్ మొక్క ఈ మడిలో ఉంది. ఇది సిమెంట్ మడి. ఈ సిమెంట్ మడిలో ఈ చివరిని అనమాట ఇక్కడ ఒకటి పెట్టాను. అలాగే ఇదిగోండి ఇక్కడ ఒకటి ఇంకా నేను ఈ మడిలోని ఇంకోటి పెట్టానండి. ఇదిగోండి ఇది ఒకటి పెట్టాను, ఇది ఒకటి ప్యాషన్ ఫ్రూట్ మొక్కే. ఇదిగోండి ఇది ఒకటి ఇంక పెరుగుతూ ఉంది ఇది ఇలా. ఇదిగోండి ఇది పెట్టాను, ఇలాగే 2 కొమ్మలేసి ఇలా పెరుగుతూ ఉందన్నమాట. మీకు తెలుసు కానీ అన్నీ కలిసి పెరిగిపోతూ ఉంటుంది. ఇదిగోండి ఆకు ఈ విధంగా ఉంటుందన్నమాట, అన్నీ కలిసిపోయి ఇదిగోండి ఈ విధంగా ఉందన్నమాట. ఇదిగోండి అన్ని ఫ్రూట్సే. అక్కడ ఆకుల చాటును కూడా ఒకటి ఉంది, చూస్తుంది చూడండి. ఇక్కడ ఆకులు అన్నీ కూడా ఫ్యాషన్ ఫ్రూట్సే. ఇవన్నీ హార్వెస్ట్కి అయితే మంచిగా రెడీ అవుతున్నాయి ఇవి. ఇది హార్వెస్ట్కి ఎప్పుడు రెడీ అవుతుందంటే అసలు మన దానికి మనకి శ్రమ లేకుండా మనం కొయ్యక్కర్లేదండి. ఇవి చూసారా ఎలా ఉన్నాయి, గుత్తులు గుత్తులు ఈ విధంగా కాస్తుంది అనమాట. 1 ఇయర్ అయ్యేసరికి ఈ విధంగా జాంకాయలాగా ఇదిగో చూసారు ఎంత సైజుతో ఎంత బాగా వచ్చింది. సిమెంట్ మడిలో కూడా భూమి మీద, సిమెంట్ మడిలోనే ఎలా వచ్చింది అంటే భూమి మీద ఇంకా ఎలా వస్తుందో చూడండి. ఇదిగోండి ఇవన్నీ అవే. ఈ లోపల చూసారా, ఈ లోపలికి కూడా ఇవన్నీ అవే. చాలానండి. ఆకైతే ఇదిగోండి ఇలా ఈ షేప్లో ఉంటుంది, ఇలాగ 3 ఆకుల్లాగా ఉంటుంది, సింగిల్ ఆకులాగా వస్తుంది. ఆ 3 ఆకులే ఉండాలని అయితే లేదు. ఇక్కడ చూసారా ఇలా కాకుండానే మళ్ళీ సింగిల్ ఆకులు కూడా ఉన్నాయన్నమాట. ఇలా 2 షేపుల్లోనూ ఉంటుంది. మీరు ఇలాగ ఈ ఒక్క షేపే అనుకోకండి, మరి ఏంటో మరి ఇదొక షేప్లో ఉంది, ఇది రెండు ఫ్యాషన్ ఫ్రూటే. ఈ విధంగా అయితే మాత్రం ఇలాగ పందిరి తీగజాతి మొక్క ఇది. తప్పనిసరిగా దీనికి పందిరి వేసుకొని మంచిగా మనం పెంచుకుంటే మాత్రం మంచిగా అసలు పెరుగుదల గురించి మాట్లాడుకుంటున్నాం మనం. ఇప్పుడు సిమెంట్ మడిలో పెట్టుకున్నాం, మంచి పోషకాలు ఇస్తున్నాము, ఆవు ఎరువు ఎక్కువ ఇస్తున్నాము, జీవామృతాలు ఇస్తుంటాను, అన్ని కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇస్తుంటాను. ప్రతి వారు ఏమేం చేస్తున్నా నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకైతే నేను ఇచ్చేవన్నీ తెలిసిపోతూ ఉంటాయి. అలాగే అవే ఇస్తున్నాను తప్ప ఈ మొక్క కోసం అంటే ఎక్స్పెషల్లీ నేను ఏం స్పెషల్గా ఇవ్వలేదు. అన్ని మొక్కలకి ఇచ్చే పోషకాలే ఇస్తుంటాము, స్ప్రేలు అన్ని మొక్కలు చేసినట్టు చేస్తాము. చక్కగా పూత దశలో వస్తే స్ప్రే చేయాలి. ఎందుకంటే ఫ్లవర్ ఎలాగ ఉంటుంది అనుకుంటున్నారు, ఇదిగోండి ఫ్లవర్ కూడా ఉంది ఇక్కడ, సేమ్ రాఖీ ఫ్లవర్ లాగే ఉంటుందండి. ఇది రాఖీ ఫ్లవర్ జాతి చెందిందే, కాకపోతే రాఖీ ఫ్లవర్ ఏంటంటే ఇలా ఫ్లవర్ వచ్చి ఆగిపోతుంది, రాలిపోతుంది. ఇది ఫ్యాషన్ ఫ్రూట్ అనేది కృష్ణ ఫలం అనేది చక్కగాను పళ్ళు కాస్తుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది పుష్పం అయితే మాత్రం. చుట్టూరు వైట్, మధ్యలో వైలెట్ కలరు. దీన్ని ఏంటంటే మహాభారతం పువ్వులు అని కూడా అంటారు. ఇది 101 మంది కౌరవులు, 5 పాండవులు, అలాగా తర్వాత మధ్యలో ఒకటి ద్రౌపది, ఈ చుట్టూ సైన్యం. చాలా అసలు దీని గురించి అయితే మాత్రం చాలా బాగా చెప్తూ ఉంటారు. అయితే ఈ కృష్ణఫలం మొక్క, ప్యాషన్ ఫ్రూట్ మొక్కను మాత్రం ఈ ఫలానా ప్రాంతంలోనే పండుతుంది, ఫలానా దేశంలో పండుతుంది అని ఉండదండి. కొన్ని కొన్ని ఉన్నాయి, ఉష్ణ దేశంలో కొన్ని పండుతాయి, శీతల దేశంలో కొన్ని పండుతాయి. ప్యాషన్ ఫ్రూట్ మాత్రం అన్ని కాలాల్లోని, అన్ని వాతావరణాలకి కూడా, అన్ని ఊర్లలో కూడా పండే ఈజీగా పెంచుకునే మొక్క అండి. మీరు నర్సరీలో ట్రై చేస్తారు, లేకపోతే సీడ్స్ ట్రై చేస్తారు, మీ ఇష్టం అది. పెంచడానికి మాత్రం కంపల్సరీగా మీరు పెంచాల్సిన మొక్క అండి ఇది మాత్రం, మీరు పెంచండి. అలాగే ఇది యాంటీ క్యాన్సర్ అండి. అసలు ఎందుకు పెంచాలి ఈ మొక్కని, అసలు ఎందుకు పెంచాలి ఈ మొక్కని అనేసి అంటే మాత్రం ఇది యాంటీ క్యాన్సర్ అండి. అంటే క్యాన్సర్ పేషెంట్స్ దీన్ని విలువ తెలుసుకొని ఆన్లైన్లో తెప్పించుకుంటే 500కి 5-6 పళ్ళు పంపిస్తున్నారండి. నేను ఇంకా ఆ ఆన్లైన్ పేర్లు కూడా చెప్పదలుచుకోలేదు నేనైతే మాత్రం. వాళ్ళు అనమాట అంత బిజినెస్ చేస్తున్నారు, ఇంత ఈజీగా పండే పండుని అంత బిజినెస్ చేస్తున్నారు, మనకు తెలియట్లేదు. అంత పక్కన మీకు ఇంటి పక్కన చిన్న మట్టి ప్లేస్ ఉన్నా, లేదా టెర్రస్ గార్డెన్ ఉన్నా, ఏమీ లేకపోయినా బకెట్లో మట్టి పోసి మంచి గత్తం వేసి కొంచెం కిచెన్ వేస్ట్ వేసి ఆ సీడ్ తెచ్చిపెట్టినా కూడా మంచిగా పెరుగుద్దండి. దీనికి ముఖ్యంగా ఏంటంటే దీనికి తెగుళ్ళు బాధ లేదండి. గార్డెన్ అంతా ఈ వంగ బెండ ఇవన్నీ తెగుళ్ళు వస్తూనే ఉంటే స్ప్రేలు చేస్తూనే ఉంటాం, మళ్ళీ వస్తూనే ఉంటే పోతుంటే నానా బాధలు పడుతుంటాం. కానీ అసలు ఎటువంటి తెగులు లేకుండా హెల్దీగా ఉండే మొక్క ఏదైనా ఉందంటే ప్యాషన్ ఫ్రూట్. ఈజీగా పెంచుకునే మొక్క. ఏ పళ్ళ మొక్కలతోని కూడా ఎంత ఎంత కష్టపడతామో సంవత్సరానికి ఒకసారి కాపు వస్తుంది. ఇది కానీ కాపు ఒకసారి వచ్చిందంటే మాత్రం బేభత్సంగా ఉంటుందండి. అయితే అంత క్రాప్ వచ్చినప్పుడు మనం దీన్ని ఎలా సేవ్ చేసుకుంటామండి? ఒకేసారి అన్నీ తినేలేం కదా అనుకుంటే ఒక్కొక్క పండు కూడా చాలా నిలవ ఉంటుందండి, చాలా మందంగా ఉంటుంది, లోపల గింజలతో కూడిన పల్పు ఉంటుంది. దాన్ని పంచదార వేసి చక్కగా పిసికి పుల్లగా ఉంటుంది అన్నమాట. పిసికి వాటర్ వేసి పంచదార వేసి చక్కగా జ్యూస్ తయారు చేసుకుని మంచిగా తాగొచ్చు. నా ప్రీవియస్ వీడియోలు ఇవన్నీ కూడా చేసాము. మనకి ఏసీహెచ్ గార్డెనింగ్ ప్రియా గారు మన గార్డెన్ విజిట్కి వచ్చినప్పుడు, అక్క చాలా ఇన్ని పళ్ళు ఉన్నాయి కదా, జామ్ తయారు చేద్దామా మనం అనేసి టెర్రస్ గార్డెన్లో మిద్దె మీద పంట మిద్దె మీద వంట అని అనేసి ఇక్కడే మీ స్టవ్ పెట్టి కూడా దాన్ని చేసి చూపించామని ప్రీవియస్ వీడియోలో. దాన్ని కూడా ఇప్పుడు మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే నేను ఇస్తాను. నేను ఈరోజు మా ఇద్దరం కూడా దీన్ని వంట కూడా చేసాము. కంపల్సరీగా వీడియో చూడండి, మీరు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అలాగే దీనికి మెడిసిన్ వాల్యూస్ అయితే మాత్రం క్యాన్సర్ కణాలు ఉన్నా కూడా క్లీన్ చేసే అంత గొప్ప గుణం దానిలో ఉందటండి మన బాడీలోని. టేస్ట్ అయితే మాత్రం అండి మల్టీ ఫ్రూట్స్, అన్ని రకాల ఫ్రూట్స్ కలిపి తాగితే ఎలా ఉంటుంది అంటే ఒక జామ, పైనాపిల్, సపోటా అన్నీ ఒక దాంట్లో వేసేసి, ద్రాక్ష అన్నీ ఒక దాంట్లో వేసేసి మిక్సీ చేస్తే ఏ టేస్ట్ వస్తుందో అలా ఉంటుందండి దీని టేస్ట్. ఇది పలానా టేస్ట్లో ఉందని చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది. ఒక్క ఫ్రూట్ మీకు 4 గ్లాసులు అవుతుందండి.
ఒక్క ఫ్రూట్ మీకు 4 గ్లాసులు అవుతుంది. దీనిలో 100-150 గింజలు ఉంటాయండి. ఒక దాంట్లో ఖచ్చితంగా 50కి తక్కువ ఉండవు గింజలు. ఈ గింజల్ని మీరు చక్కగా ఆ జ్యూస్ చేసుకొని మిగతా అది వడపోసిన వచ్చిన గింజల్ని మట్టిలో వేయండి. విపరీతంగా ప్రతి విత్తనం కూడా మీకు మొలిచేస్తుంది. ప్రతి మొక్కను కూడా వేస్ట్ అవ్వకుండా మీ ఫ్రెండ్స్కో, మీ చుట్టాలకో, బంధువులకో, మన గార్డెనర్స్కో బలవంతంగానైనా సరే ఈ మొక్కని ఇవ్వండి, పెంచండి. ఈజీ, ఇంకా అసలు సరదాగా పెంచండి అని ఇవ్వండి. వాళ్ళ కుటుంబంలోని ఒక మంచి మెడిసినల్ ప్లాంట్ మీరు పెట్టిన వాళ్ళు అవుతారు. అది ఎంత ఈజీగా పెరుగుతుందంటే విపరీతంగా పెరిగిపోద్ది, పళ్ళు అలాగే వస్తాయి, వాళ్ళు తాగుతారు, వాళ్ళ ఆరోగ్యాన్ని మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. అంటే ఒక చెప్పాను కదండి, దీనిలో ఉన్న విటమిన్ సి రిచ్గా ఉంటుంది, అది ఇంకా ఇమ్యూనిటీని, ఇంకా క్యాన్సర్ కణాలు కూడా క్లీన్ చేసే అంత గుణం దీనిలో ఉందండి. మిగతా అన్నింటిని కూడా క్లీన్, మనకు బాడీలోని వ్యవస్థనంతా కూడా అది శుద్ధి చేసి, రక్తాన్ని శుద్ధి చేసి మంచిగా మనకి హెల్త్ డ్రింక్. హెల్త్ డ్రింక్ అనగానే మనం షోరూమ్లకి వెళ్ళి ఆ బ్రాండ్లు అదేంటి ఆ ఫోటోలు చూసి కొనుక్కుంటాం కదా, కాదండి. అసలు అవన్నీ ఎలా తయారు చేస్తారో కూడా ఎవరికి ఆ దేవుడికే తెలియాలి అవన్నీ కూడా. మీరు వీడియోలు చూస్తూనే ఉన్నారు ఎలా తయారు చేస్తారో. ఇది మాత్రం మనకి హెల్త్ డ్రింక్ అంటే ఇదండి, హెల్త్ డ్రింక్స్ అంటే మనకి. కాబట్టి మీరు మాత్రం కంపల్సరీగా ఈ మొక్కను మాత్రం పెంచుకోవడం ప్రయత్నించండి. ఒక వెడల్పాటి టబ్బులో పెట్టండి, యూనివర్సల్ సాయిల్ మిక్స్ చేయండి, వారం వారం ఏవో లిక్విడ్ ఇస్తూ ఉండండి, 3 నెలలకు ఒకసారి గత్తం వేస్తూ ఉండండి. తర్వాత దానికి ఎప్పుడైనా పూత దశలో ఒకసారి మజ్జిగ స్ప్రే చేయండి, సరిపోతుంది. ఎటువంటి తెగుళ్ళు అయితే రావు. వాటరింగ్ విషయానికి వచ్చేసరికి మీరు ఒకరోజు ఇచ్చినా ఒకరోజు ఇవ్వకపోయినా బాగానే ఉంటుంది. ఎండ విషయానికి వచ్చేసరికి దీనికి మాత్రం కంపల్సరీగా ఎండ ఉండాలండి. మన కంప్లీట్ ఎండలోనే ఉండాల్సిన మొక్క, తీగజాతి పళ్ళు కాయాల్సింది కాబట్టి ఎండలోనే ఉండాలి. వీటికి పూర్తిగా ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకోండి. తీగజాతి మొక్క, దానికి తాడు కట్టి ఏర్పాటు ఉన్న దగ్గర మాత్రం ఈ మొక్కను పెట్టండి, చాలా చక్కగా పెరుగుతుంది. సంవత్సరం తర్వాత మీరు పళ్ళు తినకపోతే నన్ను అడగండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఒక్క పండు ఫస్ట్ది మీరు ఫ్రూట్ హార్వెస్ట్ చేయండి, ఆ జ్యూస్ తాగండి, మీరే అసలు ఇంత మంచి ఫ్రూట్ మేము పెంచుకుంటున్నామని చాలా గర్వంగా ఫీల్ అవుతారనమాట. నేను ఇప్పుడు 5 ఏళ్ళ నుంచి మొక్కను పెంచుకుంటున్నాను. మూడో తరం నాకు ఇది, నా సీడుతో నేను 3 సార్లకి ఈ మొక్కను పెంచుకుంటున్నాను, చాలామందికి ఇచ్చాను. ఇదండి ఈరోజు కృష్ణ ఫలం గురించి అయితే ఒక మంచి విషయం మీకు చెప్పగలనని ఆనందం నాకైతే చాలా ఉంది. ఈరోజు చాలా చాలా మంచి వీడియో, మీరు అసలు స్కిప్ చేయకుండా మీరు ఒకసారి ఇప్పుడు నేను ఈ టాపిక్ దగ్గరకు ఒకసారి మీరు స్కిప్ చేసి చూసినట్టయితే ఒక్కసారి బ్యాక్కి వెళ్ళి ఈ విషయాలన్నీ కూడా మరొక్కసారి వినండి. మనకు హెల్త్ కోసం వినడంలో ఎన్నిసార్లు విన్నా తప్పు లేదు, ఎందుకంటే మనం రియలైజ్ అవ్వాలి. ఏదో తెలుసుకున్నాము ఏదో అయిపోయిందంటే ఇప్పుడు ఇలాంటి క్రాటన్స్ ఇలా అందానికి ఏవో మొక్కలు అనుకోండి, ఇలా అందానికి మొక్కలు అనుకోండి, ఏముంది ఏదో ఒకటి పెట్టుకుంటాం అయిపోతుంది. అలా కాదు, ఇలాంటి విలువైన సంపద అండి మనకి. సంపద గురించి మాత్రం మనం తెలుసుకోవాలి, దాని గురించి పెంచుకోవాలి. చెప్పాను కదండి, చాలా ఈజీగా మీరు అసలు పెట్టేసి మర్చిపోయినా కూడా పళ్ళు కాయలు కాస్త సంవత్సరం వచ్చేసరికి అలాంటి మొక్క. కాబట్టి ఇంక నేను ఇంకెంత నాలో నేను ఎన్ని విషయాలు ఎన్నిసార్లు మీకు నొక్కి నొక్కి చెప్పింది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, అంత మంచి మొక్క కాబట్టి నేను చెప్తున్నాను. కాబట్టి మీరు మాత్రం ఈ మొక్కను పెంచడం ప్రయత్నం చేయండి. ఇంకా కొంచెం హార్వెస్ట్ ఉంది, చేసుకుందామా? ఇంక పదండి.
ఫ్రెండ్స్, ఇంకా హార్వెస్ట్ అంటే మనం మంచిగా ప్లాన్గా చేసి పెట్టుకుంటాం కదండి ఆకుకూరలు అవి. నేనైతే మొత్తం ఎప్పుడు కూడా ఒక 7 రకాల ఆకుకూరలు అయితే మనం మెయింటైన్ చేస్తూ ఉంటాను. తోటకూర, పాలకూర, చుక్కకూర, గోంగూర అవి కాకుండా ఇంక మన పూర్వం వెరైటీస్ ఉన్నాయి కదా, చక్కగా బచ్చలి వెరైటీసు, తర్వాత ఆ చక్రవర్తి ఆకుకూర, తూటుకూర, ఇవన్నీ కూడా ఒక 7 రకాలు మనం ప్లాన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి. 7 టబ్బులు కావాలని ఏం భయపడకండి. ఇలాగ పెద్ద మొక్కలు మొదటనే ఇలా సీడ్స్ పెట్టేసుకుంటూ ఉంటే ఆకుకూరలు మంచిగా వచ్చేస్తాయి. ప్రతిసారి కూడా మీకు టబ్బులు ప్రత్యేకంగా లేకుండా ఎంత ఆకుకూర నేను హార్వెస్ట్ చేస్తున్నానంటే మీరు గమనించండి, పెద్ద చెట్లు మొదటన మావి ఇలాగ ఆకుకూరలు పెట్టేస్తారనమాట. దీనివల్ల అంటే పెద్ద చెట్టుకి ప్రాబ్లం ఉండదు, ఆకుకూరలకి వేరే టబ్బు పెట్టక్కర్లేదు. అది నా కాన్సెప్ట్. అందుకని ఇప్పుడు ఈరోజు పాలకూర కోస్తున్నాను, మళ్ళీ వారం రోజుల వరకు దీన్ని కొయ్యం, మళ్ళీ ఒక 5-6 రోజులు పట్టేస్తుంది. ఈలోగా ఇంకో రేపు కూరగాయలు, ఎల్లుండి ఇంకో రకం ఆకుకూర, అలా అనమాట. అలాగ మనం ప్లాన్ చేసుకుంటే మనకి ఎప్పుడు కూడా రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు ఆకుకూరలు కొనే బాధ్యత ఉండదండి. ఆ పాలకూర మాత్రం నేను చాలా ఎక్కువ విపరీతంగా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇలా వస్తూ వస్తూ నేను డైలీ స్వీట్ లెమన్ మాత్రం వెతుక్కుంటే నాకు చాలా ఇష్టమైన ఫ్రూట్ అని చెప్తూ ఉంటాను కదండి. అమ్మాయి నాకు ఒకటి దొరికేసిందండి, ఇదిగోండి ఉందండి. రోజుకు 1-2 దొరుకుతూ ఉంటాయి. హ్యాపీగా రోజుకు ఒక కలర్ వస్తూ ఉంటుంది. చెట్టు నిండా 365 రోజులు కూడా స్వీట్ లెమన్ ఉంటుందండి. చాలా హ్యాపీగాను తినేద్దాం అనిపించింది, కానీ లేదు లేదు హార్వెస్ట్ చేసి తిందాం అనిపించింది. <laughs> ఇలాగా అదేనండి నేను చెప్పేదైతే ఒకటే, ప్రతిదీ ప్లాన్గా చేసుకుంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ కూరగాయలు ఈజీగా పండించుకోవచ్చు. అందరూ ఆశ్చర్యమైపోతారు, చాలా చిన్న టెర్రస్లు ఇన్ని రకాలు ఉంటున్నాయని అనేసి. పాలకూర ఈ వర్షానికి చినుకులకి భలేగా గ్రీన్గా అంత కడిగిన ముత్యాలంటే ఇవేనేమో అనిపిస్తుంది అనమాట. ఇదే నేను చెప్పేదైతే మాత్రం చక్కగా 6-7 రకాల ఆకుకూరలు మీ గార్డెన్లో ఉండేలాగా చూసుకోండి. రోజుకోటి హార్వెస్ట్ చేయండి. అది రోటి పచ్చడిగానో పప్పుకో కూరకో ఏదో ఒకటి వినియోగించుకోండి. అలాగే నువ్వు ఆకుకూరలు తినం కదా, డైలీ కూరగాయలు కూడా ఉంటాయి కదా, ఇదో పూట అదో పూట అలా అనమాట మనకి కొద్దిగా కవర్ చేసుకోవచ్చు. ఆకుకూరలు నేనైతే మాత్రం చపాతీకి వాడుతూ ఉంటాను. చపాతీకి తర్వాత ఆమ్లెట్స్ ఏమైనా వెయ్యాలన్నా అది సన్నగా తరిగి వేస్తుంటాను. అందుకు నాకు ఆకుకూరలు ఎన్ని ఉన్నా కూడా నాకు అయిపోతూ ఉంటాయి అనమాట. రోటి పచ్చళ్ళు చేసేస్తూ ఉంటాను. అందుకు నాకు ఆకుకూరలు బోరు కొట్టదు, నాకు ఎక్కువ అవసరం అవుతూ ఉంటుంది అనమాట. అయితే పాలకూర అండి ఇంతకుముందు కూడా హార్వెస్ట్ చేసినట్టు చూసారా, బొట్టడు వచ్చిందండి. కానీ సన్నగా తరిగి కూర చేద్దామని ఆ ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ ఆకుకూర అంతా అందులో వేస్తే బుస్సుమని కిందకి వెళ్ళిపోయిందండి. అంటే ఆకుకూరల ఈ పాలకూరలో వాటర్ ఎక్కువ ఉంటుంది కదండి, కాబట్టి మనం కోసినప్పుడు ఏం భయపడిపోకలేదు, అమ్మో ఎక్కువైపోతుందేమో ఇంక వదిలేద్దామా ఇంకా అనేసి ఏం అనుకోక్కర్లేదు. నాకైతే గార్డెన్ అంతా కూడా ఇలాగ టవర్లోని బకెట్లలోని మొక్కల మొదటిన ఎక్కడ పడితే అక్కడ విత్తనాలు పెట్టేస్తూ ఉంటే నాకు వచ్చేస్తూ ఉంటుంది, నేను హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉంటారు. ఇదండి చక్కగా హార్వెస్ట్ అంటే మాత్రం సరదా సరదా కథ గార్డెన్ అంతా తిరగాలి, ఎక్కడ ఎక్కడ పెద్ద ఆకులు ఎక్కడున్నాయి ఎక్కడ చిన్న ఆకులు ఉన్నాయి అని ప్లాన్ చేసుకుని చేస్తాను. మళ్ళీ ఇప్పుడు ఒక 4 రోజులు మళ్ళీ వదిలేస్తే 5-6 రోజులకి మళ్ళీ మనకి ఇంకొక పాలకూర ఇంకొక ఆకుకూర రెడీ అయిపోతుంది. ఇక్కడ చుక్కకూర అనమాట. ఇది ఎన్నిసార్లు కోసినా వస్తూనే ఉందండి బాబాయ్, సరే హ్యాపీగా ఉంటుంది. ఇంకెందుకండి, చక్కగా ఈ వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా లైక్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి.
అలాగే మొట్టమొదటిగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీరు ఇచ్చే లైక్లే నాకు ఈ వీడియోని మరికొంతమందికి చేరువవడానికి, నేను ఇంకొంచెం ముందుకెళ్ళడానికి అవకాశం వస్తుందన్నమాట. అందుకని ప్రతి వీడియోలో కూడా నేను చెప్తూనే ఉన్నాను. అయితే మీరు మర్చిపోతూనే ఉన్నారు. నాకు వ్యూస్ ఎన్ని వస్తున్నాయి, లైక్స్ అని రావట్లేదు, ఎందుకంటే మర్చిపోతున్నారు కాబట్టి. కాబట్టి మీరు ఒకసారి ఇలా చూస్తున్న టైంలో కూడా పూర్తిగా అయ్యాకే మనం చేద్దాము అంటే వీడియో అయిన తర్వాత సెల్ ఆఫ్ చేసేస్తాం కదా. అందుకే మీరు మధ్యలో ఒకసారి గుర్తు చేద్దామని గుర్తు చేస్తున్నాను. ఎంత ఆకుకూర వచ్చింది బాబాయ్ చూడండి. ఇంత ఆకుకూర వచ్చి మనం ఏం తొందరపడిపోక్కర్లేదు, ఆ గాబర పడిపోక్కర్లేదు. మధ్య మధ్యలో ఇటు వచ్చి అటు వచ్చి ప్యాషన్ ఫ్రూట్ చూసుకొని పొంగిపోతూ ఉంటాను అనమాట. నేనైతే మాత్రం చాలా హ్యాపీనెస్ అంటే ఇదే కదా. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Please subscribe my channel. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్.